ఫ్రెండ్స్, ఇక్కడ అఖండ దీపం దగ్గర స్వామివారి మాటలు చాలా సూపర్గా అనిపించాయి. చాలా మంచి మాటలు చెప్పారు. ఇక్కడ నుంచి మేము నందీశ్వరుని దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ నుంచి దేవాలయం దగ్గరకు కూడా వెళ్తున్నాము. రండి వెళ్దామండి, రండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అఖండ దీపం దగ్గర నుంచి కొద్దిగా ఒక రెండు అడుగుల దూరంలో నందీశ్వరుడు ఉన్నాడు. అక్కడికి వెళ్తున్నాము. శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం ముందు పెట్టడం జరిగింది. హాయ్ తమ్ముడు, హాయ్ అల్లు, దర్శనం చేసుకున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే శ్రీ నందీశ్వరుని దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఆయన గారు శ్రీనివాసులు నాయన గారు పూజా కార్యక్రమం చేస్తున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదే నందీశ్వరుడు. చూడండి ఎంత సూపర్గా ఇక్కడ శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు పండే దేవాలయం నందు దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రాణ ప్రతిష్ఠ ఈరోజు ఈరోజు ఐదు విగ్రహాలు ఇక్కడ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, వెడల్పు వచ్చేసి తొమ్మిది, హైట్ వచ్చేసి ఆరు అడుగులు ఉంది గణపతి. భక్తాదులందరూ ఈరోజు దర్శనం చేసుకుంటున్నారు. హాయ్ అన్న, <laughs> ఇప్పుడే నా చిన్న వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, చాలా సూపర్గా ఉంది నందీశ్వరుడు. శ్రీ పంచలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాము. చూడండి, ఇక్కడ చాలా మంది భక్తులు దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి రండి అల్డో, శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు వెళ్తున్నాము. చూడండి, చాలా మంది భక్తులు ఈరోజు ఆడపిల్లలకి బట్టలు పెడుతున్నారు మా గ్రామస్తులందరూ. ఈ విగ్రహాలు ప్రతిష్ట ఉన్నందువలన ఇక్కడ నంది దగ్గర కొద్దిగా ముందరకు వస్తే ఇక్కడ నాగసర్పంలో ఉన్నాయి చూడండి. సుబ్రహ్మణ్య స్వామి చూడండి, నాయన గారు కూడా ఇక్కడే భక్తులతో పాటు ఉన్నారు. ఇక్కడ అందరితో కలిసిమెలిసి ఉంటారు శ్రీనివాసులు నాయన గారు. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది భక్తాదులు ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇక్కడ నందీశ్వరుని మొదటగా దర్శనం చేసుకున్న తర్వాత రత్నగర్భ గణపతి ఇక్కడ చూడండి, ఇక్కడ స్వామివారు ఉన్నారు. హాయ్ స్వామి, ఒక రెండు మాటలు రత్నగర్భ గణపతి గురించి చెప్తారా? ఎవరో ఒకరు చెప్పండి ఫ్రెండ్స్.
గణపతి
స్వామివారు రత్నగర్భ గణపతి గురించి ఒక నాలుగు మాటలు చెప్తాడు భక్తాదులకు, అలాగే కొత్త వాళ్ళకు పాత వాళ్ళకు సబ్స్క్రైబర్స్కు. వినండి ఫ్రెండ్స్. చెప్పు స్వామి.
ఈ రత్నగర్భ గణపతి శ్రీశైలంలో స్వామివారు ఏ విధంగా అయితే ఉన్నారో ఇక్కడ కూడా ఆ శ్రీశైలంలో ఉండేటువంటి పుణ్య ఫలితం అంతా కూడా ఇక్కడ రావాలని చెప్పి మన శ్రీనివాస నారాయణ గారు సంకల్పించారు గురుగారు. కాబట్టి ఆ రత్నగర్భ గణపతి యొక్క అనుగ్రహం వల్ల మనకి ఎటువంటి కోరికలు ఉన్నా సరే మంచి సత్సంకల్పమైనటువంటి కోరికలు నెరవేరేటట్టు, అలాగే మనకి మంచి ఆలోచనలు, ఉత్తమమైనటువంటి ఆలోచనలు కలిగించి ఎప్పుడు ఎప్పటి నుంచో పెండింగ్ పడినటువంటి పనులు కూడా జరగడానికి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ యొక్క రత్నగర్భ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల పనులన్నీ జరగడానికి ఈ యొక్క రత్నగర్భ రత్నగర్భ గణపతిని ఇక్కడ ప్రతిష్ఠ చేశామన్నమాట. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి యొక్క దర్శించి అనుకున్న పనులన్నీ కూడా నెరిపు నెర అనుకున్న పనులన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ గురువుగారి యొక్క పాదాల సాక్షిగా కోరుకుంటున్నాం.
Thank you స్వామి, మీ విలువైన మాటలు మాకు చెప్పినందుకు చాలా thank you friends.
ధన్యవాదాలు.
చూడండి, మొదటగా శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు వస్తే రత్నగర్భ గణపతి స్వామిని దర్శనం చేసుకోవాలి మొదటగా.
రాండప్ప. ఓం గణేశాయ నమః.
ఓం స్వామి నమస్తే స్వామి.
బాగున్నావు రాజా? యూట్యూబ్లో ఎటు బాగున్నావా?
బాగున్నా స్వామి, బాగున్నా బాగున్నా స్వామి.
ఆలయాన్ని ఉన్నత స్థానం తెచ్చి ఆలయానికి కిటికీల వాళ్ళ భక్తుల ఆశీర్వాదం ఉండి లోకమంతా సుభిక్షంగా ఉన్నట్లు చెయ్యి. ఏం చేయాల
ఓకే స్వామి, మీకు తెలిసిన నాలుగు మాటలు మన గుడి గురించి, దేవాలయం గురించి, అలాగే ఈరోజు ప్రతిష్ఠ అయిన విగ్రహాల గురించి నాలుగు మాటలు తెలియజేస్తారని
అయ్యా? మనం వచ్చి ఇది పంచలింగేశ్వర స్వామి దేవస్థానము. ఇక్కడ శ్రీనివాస గురుగారి ఆధ్వర్యంలో శ్రీనివాస గురుగారి ఆధ్వర్యంలో పంచలింగేశ్వర స్వామి సన్నిధానంలో రత్నగర్భ గణపతి మరియు కామ ఇష్ట కామేశ్వరి అమ్మవారి కూడా శ్రీచక్రముతో ప్రతిష్టాపన చేయ ప్రతిష్టాపన అలాగే అలాగే అమ్మవారి వాహన సహిత ఇక్కడ ప్రతిష్టాపన జరిగినది.
కామేష్.
మరియు శనగల బసవన్న ప్రతిష్టాపన జరిగింది. అర్చకుల ఆధ్వర్యంలో గురుగారి ఆశీస్సులతో సమస్త భక్తుల అనుగ్రహ సహకార సహాయక సహకారాలతో ఈ విశేషమైన కార్యక్రమం మహావైభవంగా జరిగింది. ఈ గ్రామము అలాగే రాష్ట్రము సా అన్ని వర్ణాల వారు కూడా సమీక్షంగా సంతోషంగా ఉండి స్వామివారి ఆశీస్సులతో పాడి పంటలు సమృద్ధిగా ఉండి ఒక రాజు పరిపాలన సుభిక్షంగా ఉండాలని ఈ ఆలయము ఒక శ్రీశైలములో ఒక నమూనాలాగే ఈ ఆలయ నిర్మాణం చేయబడింది శ్రీనివాస గురువు గారు. ఇక్కడ మేము గత పది ఇరవై ముప్ప ఇరవై ఐదేళ్ళ ఇరవై సంవత్సరాల నుంచి ఈ సన్నిధానానికి వస్తున్నాము. పూర్వానికి ఇప్పటికి కూడా కొత్త కొత్తగా ఈ పునరుద్ధరణ జరుగుతూ ఉంది. చాలామంది భక్తులు ఇది విశేషంగా మునులు తపస్సు చేసిన స్థలము. అలాగే ఈ సన్నిధానంలో కూడా ఆ గురువు గారికి మునులు ఒక అనుగ్రహంతో ఈ ఆలయ ఉన్నత స్థానానికి భక్తులు కూడా ఎంతో సహకారంతో వైభవంగా జరుగుతూ ఉంది. మీరు ఏమి కోరికలు కోరుకున్నా నెరవేరుతుంది. సంతానం లేకుండా సంతానం కలుగుతుంది. యోగ విద్య, వ్యాపారము, అలాగే మీ యొక్క ఏ సంకల్పమైనా కూడా ఇక్కడ మహావైభవంగా నెరవేరుతుంది. మ్యూట్ చేయబెట్టుకోపా.
ఇంకొక స్వామివారి మాటలు నాలుగు మాటలు విందాము.
విశేషంగా చివరిగా ఈ మన స్వామివారి పంచలింగేశ్వర స్వామివారి దేవాలయంలో దినదినము అభివృద్ధి కాబడుతూ నాన్నగారి యొక్క ఆశీర్వచనంలో ఆయన సమక్షంలోనే ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా జరుగుతుంది. వాటిలో భాగంగానే మనము ఇన్ని సంవత్సరాలు పంచలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఈనాటి కాలం నుంచి అంటే ఐదవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈనాటి కాలం నుంచి మనం విశేషంగా విద్యార్థులకు కానీ, మనం ఏదైనా కొత్త కొత్త పనులు ప్రారంభించినప్పుడు కానీ, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కానీ, వివాహాలు చేసుకునేటువంటి వాళ్ళు కానీ, మనకు వ్యవసాయ పనులు ప్రారంభం చేసే వాళ్ళు కానీ, ఈ రత్నగర్భ గణపతి ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకు ఏవేవైతే కోరికలు ఉన్నాయో అవి రత్నము ఏ విధంగా అయితే తళతళలాడుతూ ఉంటుందో అంత సక్రమంగా మన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి. దానికోసమే స్వామివారిని ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో రత్నగర్భ గణపతిని ప్రతిష్టాపన చేయడము జరిగింది. దాని అనంతరము అమ్మవారు కామేశ్వరి దేవి. కామేశ్వరి అంటే మనకు విశేషమైనటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా నెరవేర్చేటువంటి అమ్మవారిని కామేశ్వరి అని అంటారు. అటువంటి కామేశ్వరి అమ్మవారి యొక్క దివ్య ప్రతిష్ట, దివ్య దర్శనం కూడా మనకు లభిస్తుంది. దాని తర్వాత ప్రారంభంలో శనగల బసవన్న అంటే ఎవరైనా ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకునేటువంటి సమయానికి ముందుగానే శనగల బసవన్నకు కుడి చెవులో మనము ఏదైతే విశేషమైనటువంటి మంచి కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు మనము ఆ శనగల బసవన్నకి కుడి చెవులో మనము చెప్పి మూడు సార్లు ఆ కోరికను చెప్పి నమస్కారం చేసుకుని రత్నగర్భ గణపతిని, పంచలింగేశ్వరుని, కామేశ్వరీ దేవిని దర్శనం చేసుకుని అనంతరము నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి అనంతరము గోవులకు, అంటే ఇక్కడ గోశాల కూడా ఉంది, గోవులకు మనకు తోచినటువంటి ఆ గడ్డిని కానీ దాని ద్రవ్యాన్ని కానీ సమర్పణ చేసి వెళితే వాళ్లకు ఐశ్వర్యం కావచ్చు, సంతానం కావచ్చు, ఆ భోగ భాగ్యములు కావచ్చు, అన్నీ కూడా సమకూరుతాయి. అట్లాగే ప్రతి నెల కూడా విశేషంగా పున్నమి తర్వాత నాన్నగారి పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది. శివరాత్రి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఆ ఈ విధంగా ఈ యొక్క దేశానికి, ఈ యొక్క ఆ పట్టణానికి కానీ అన్నిటికీ కూడా మనకు సకల సౌభాగ్యాలు కలిగి ధర్మ మార్గంలో ప్రజలందరూ కూడా నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాలు, ఈ విధమైనటువంటి ధార్మికమైనటువంటి సేవా కార్యక్రమాలు మన గురువు గారు ఈ భూమండలంలో చేయడానికి సంకల్పం చేసినారు. వాటిలో భాగంగానే ఈ యొక్క క్షేత్రం కూడా ఈరోజు మళ్ళా అంగరంగ వైభవంగా నూతనంగా ముందు పక్క అంతా కూడా మండపం నిర్మాణం చేసి ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి భక్తులు కూడా ఈ దేవాలయానికి కానీ, గోశాలకు కానీ, ధార్మికమైనటువంటి సేవా కార్యక్రమాలకు కానీ సహాయ సహకారములు అందించి ఆ యొక్క పర పంచలింగేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రలు కావస్తారని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాము.
Thank you స్వామి, మీ విలువైన మాటలు అందరికీ భక్తాదులకు తెలియజేసినందుకు చాలా చాలా thank you.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శుభం నాయన, విజయోస్తు.
ఓకే స్వామి. ఫ్రెండ్స్, ఇప్పుడు రత్నగర్భ గణపతిని దర్శనం చేసుకొని శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు వెళ్దాము. ఫ్రెండ్స్ చూడండి, భక్తాదులు ఈరోజు ఒక పండుగ చేసుకుంటున్నాం మేము మా గ్రామంలో. మా గ్రామస్తులందరూ ఆడపిల్లలకు బట్టలు పెడుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరు ఇక్కడ పండగ వాతావరణం నెలకొనింది చూడండి. ఫ్రెండ్స్, రత్నగర్భ గణపతిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ శ్రీ పంచలింగేశ్వర స్వామి ముందర నందీశ్వరుడు ఉన్నాడు చూడండి, చిన్న నంది. శ్రీ పంచలింగేశ్వరుడు లోపల ఈరోజు భక్తులు చాలా మంది ఉండడంతో లోపలికి అనుమతించడం లేదు. చూడండి, శ్రీ పంచలింగేశ్వర స్వామి లోపల ఉన్నాడు. స్వామి వాళ్ళు పూజ చేస్తున్నారు. హారతి ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ హారతి ఉంది చూడండి ఫ్రెండ్స్. లోపల శ్రీ పంచలింగేశ్వర స్వామి వెలిసి ఉన్నాడు చూడండి. ప్రతి ఒక్క భక్తులు అయితేనేమి ఎవరైనా సరే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చూడని వాళ్ళు అయితేనేమి చూసిన వాళ్ళు అయితేనేమి ప్రతి ఒక్కరు ఈరోజు మా గ్రామంలో ఒక పండగ వాతావరణం నెలకొనింది చూడండి. భక్తాదులు ఎలా వస్తున్నారో ఫ్రెండ్స్. శ్రీ సద్గురుదేవులు శ్రీ శ్రీ శ్రీనివాసుల నాయనగారు ధర్మపత్ని శ్రీమతి రమామణి ఆశీస్సులతో ఈ ఆలయ మండప నిర్మాణ ఆర్థిక సేవకులు శ్రీ కందూరి లింగయ్య ధర్మపత్ని శ్రీమతి రాజేశ్వరి గారుల ఆశీస్సులతో వీరి కుటుంబ సభ్యులు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ శ్రీ సద్గురు దేవులు శ్రీ శ్రీ శ్రీనివాస నాయన ధర్మపత్ని శ్రీమతి రమామణి ఆశీస్సులతో నందీశ్వరుని విగ్రహ ఆర్థిక సేవకులు కెఎం సుప్రియ, కెఎం శ్రీనివాసులు శెట్టి, వీరి కుమారుడు శ్రీనాథ్ శెట్టి గారు. ఇక్కడే శ్రీ పంచలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత పక్కలోనే శ్రీ సద్గురుదేవులు శ్రీ శ్రీ శ్రీనివాసులు నాయన గారి ధర్మపత్ని రమామణి ఆశీస్సులతో కామేశ్వరి దేవి సింహవాహనము మరియు శ్రీచక్రము విగ్రహ ఆర్థిక సేవలో కందూరి కిషోర్ కుమార్ గారు, రమ్య రమ్య శ్వేత, కందూరి అక్షర సతోష్ గారు ఈ విగ్రహాలను చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కామేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోండి. ఈరోజే విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అమ్మవారిని కూడా చాలా అలంకరణ చేసినారు స్వామి వాళ్ళు. ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, సింహవాహనము.
టేబుల్ అడ్డం పెట్టుకో, చేతికి తాకూడదు అని.
అలాగే ఇక్కడ కామేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కొద్దిగా శ్రీ పంచలింగేశ్వరి దేవాలయం నందు ఇక్కడ మర్రి చెట్టు ఉంది ఫ్రెండ్స్. చూడండి కట్ట. ఇక్కడ కూడా మొక్కుబడి ఉన్నవారు స్వామి భక్తులు అందరూ ప్రదక్షిణలు చేయవచ్చు. పైకి కండల్లో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు వంటకాలు చేసే దగ్గరికి వెళ్తున్నాను. ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చూపించా ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు భక్తాదులు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అమ్మ అమ్మవారు ప్రసాదం ఇచ్చారు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శనగల బసవని చాలా మంది దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, లే రోహిత్ చూలే, hi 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 Rohit. Friends, ఇక్కడ శనగల బసవయ్యను చాలా మంది భక్తులు దర్శనం చేసుకుంటున్నారు ఈరోజు. చూడండి, భోజనశాల దగ్గరకు వచ్చినాము. ఇక్కడ భోజనం చేస్తున్నారు భక్తాదులు. చూడండి, మామవారు వడ్డిస్తున్నారు. ఇప్పుడేనా మామ వచ్చింది? చూడండి, ఈరోజు పాయసం అమ్మమ్మ ప్రసాదం. అల్లు పాయసమా?
పాయసము.
పాయసం ఈరోజు. వంకాయ తిమా వంకాయ.
ఏ మీరేం లేదు.
వెంకటేషా చిత్రాన్నమా?
పలావ్ మామ, వెజిటేబుల్ రైస్ కొత్త మోడల్.
పలా ఓకే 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 అల్లు కొలివిలా. ఫ్రెండ్స్, వంటశాల చెప్పే కదా, ఇదే చూడండి. ఇక్కడే ప్రతి ఒక్క వంట. సురనా తిన్నావా? ఇక్కడే కూరగాయలు కోసేది, వంట చేసేది మొత్తం ఇక్కడే చూడండి వంటశాల. లాస్ట్ మీకు వంటశాల చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ప్రసన్న.
సుధాకర్ రంగసమన అయిపోయినా వంటలన్నీ?
అప్పడాలు రెడీ చేస్తున్నారు.
సుధాకర్ అని తిన్నా లేదా? తింటే లేదా?
ఇంకా లేదా తినాలి. ఇంకా భోజనాలు బాగున్నాయి.
తింటే మామ. ఫ్రెండ్స్, ఇక్కడే వంటలు చేసే దగ్గరే వాటర్ కూడా ఇవి తాగడానికి రెండు ట్యాంకులు పెట్టినారు. ఇక్కడ పక్కలోనే వాడుకోవడానికి ఇక్కడ అన్ని సౌకర్యాలు చాలా సూపర్గా ఉన్నాయి. ఇక్కడ వంట చేసే అన్నవార్ల మాటల్లో విందాము ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయో వాళ్ళకు. ఫ్రెండ్స్, ఇక్కడ భోజనాలు ఎలా చేస్తారో, వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఎలా ఉన్నాయో రామంజన్న మాటల్లోనే విందాము. అన్నా చెప్పనా,
ఇక్కడ వచ్చేసి భోజనాల సౌకర్యాలు బాగుంటాయి. ఇప్పుడు భక్తాదులకి ఏ ఇబ్బంది లేకుండా కాఫీలు కానీ టీలు కానీ పొద్దున్న టిఫిన్ కానీ ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కానీ అన్ని సౌకర్యం అందిస్తూనే ఉంటాము.
భక్తాదులకు ఏ ఇబ్బంది లేదు.
పదహైదు వందల మందికి భోజనం ఈరోజు పదహైదు వందల మంది భోజనం చేసిన సాంప్రదాయంగా చేసి పెడుతున్నాము.
ఉదయం నుంచి ఉన్నాయన్న? ఉదయం టిఫిన్
ఉదయం పొద్దున్న టిఫిన్ కాఫీలు కంటిన్యూనే ఉంటాయి. టిఫిన్ అయిపోయిన తర్వాత పది గంటలకే భోజనం పెట్టేసినాము.
భోజనం పది గంటల నుంచే.
పది గంటలకే ఫెసిలిటీ బాగుంది మాకు, భోజనశాల అంతా బాగుంది. ఇక్కడ చేయగా ఫెసిలిటీ అన్ని
మీకు చేయడానికి అన్ని గ్యాస్ అయితేనేమి, వాటర్ అయితేనేమి, ఒక డేక్స్లు అయితేనేమి, వంట సామాగ్రి అన్నీ తెచ్చిస్తున్నారా మీకు?
అన్నీ బాగున్నాయి మాకైతే. ఇక్కడ అన్నీ తెచ్చుకుని అన్నీ చేసుకుంటున్నాము.
పొద్దున పొంగలు పొంగలు
అన్ని సౌకర్యాలు మీకు అనుకూలంగా ఉన్నాయి.
అన్ని అన్ని అనుకూలంగా బాగున్నాయి ఇక్కడ. అన్ని సౌకర్యం బాగుండేదానికి ఇంతమందికి కొన్ని గంటల్లోనే వంట చేసేస్తున్నాము.
ఓకే అన్న,
తెల్లవారుజాము నాలుగు గంటలకు పోయి అంటే ఇస్తే పొద్దున్న ఎనిమిది గంటలకల్లా వంట అయిపోయింది పదహైదు వందల మందికి.
ఐటమ్స్ ఐటమ్స్ చెప్పు. ఐటమ్స్
ఐటమ్స్ వచ్చేసి పొద్దున్న పొంగాలు చట్నీ చేసినాము. మ మధ్యాహ్నం వచ్చేసి సగ్గుబియ్యం పాయసం చేసినాము.
ఓకే అన్న.
లైలాన్ సగ్గుబియ్యం పాయసము, చిత్రాన్నము, వంకాయ కూర, అన్నము, సాంబారు, మజ్జిగ, అప్పడము, ఇవన్నీ ఐటెంలు పెట్టేసినాము.
అప్పడము. ఇది ఇట్లే మధ్యాహ్నం వరకు, సాయంత్రం వరకు
ఇది ఇట్లే సాయంత్రం వరకు కంటిన్యూ చేస్తూనే ఉంటాము. వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు.
భక్తాదులు
ఊర్లోనే ఒడిబియ్యములు పోస్తుంటారు ఆడపిల్లలకి. ఆ ఆడపిల్లలు ఒడిబియ్యం తీసుకొని కొండపైకి వచ్చి కొండపైన భోజనం చేసుకొని ఇంటికి వెళ్తారు. సాయంత్రం వరకు ఒడిబియ్యములు పోస్తే సాయంత్రం వరకు కంటిన్యూ చేస్తుంటాం భోజనము.
ఈ రోజుతో మన గ్రామంలో పూజా కార్యక్రమం ముగుస్తుందన్నా? ఇంకా ముందరకుండా?
ఈరో ఈరోజు ముగుస్తుంది.
ఈరోజు సాయంత్రం కల్లా ముగిస్తుంది.
ఈరోజు సాయంత్రం కల్లా ముగుస్తుంది. రెండు మూడు నాలుగు ఐదు తేదీ నాలుగు రోజులు పూజలు బ్రహ్మాండంగా నడిచినవి. ఐదు నాలుగు రోజులు భోజన సౌకర్యం కానీ పూజ సౌకర్యం కానీ అన్నీ బాగా నడుస్తున్నాయి. ఈరోజు లాస్ట్
ఇరవై ఒకటి రోజుల వరకు, నలభై ఒకటి రోజులు నలభై ఒకటి రోజులు పూజలు నడుస్తుంటాయి.
నలభై ఒక్క రోజు వరకు పూజలు నడు ఎవరైనా భక్తాదులు వచ్చి సందర్శించుకోవచ్చు.
నలభై
ఈరోజు సాయంత్రం వరకు ఉంటుంది పూజలు.
తర్వాత నలభై
నంది నంది కూర్చిపెట్టినారు, విగ్రహాలు, అమ్మవారు, అక్కడ శనులు బసవన్న అన్ని కూర్చోబెట్టినారు.
నలభై ఒకటి రోజుల వరకు పూజలు నడుస్తాయి.
ఈరోజు నలభై ఒక్క రోజు వరకు పూజలు ఉంటాయి. ఎవరైనా కానీ భక్తులు వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని పూజ చేసుకొని పోవచ్చు, మంచిది. ఇక్కడ నలభై ఒక్క రోజు వరకు పూజలోనే ఉంటాయి.
ఓకే అన్న, నీ విలువైన మాటలు మాకు తెలియజేసినందుకు చాలా thank you. అలాగే సుధాకర్ అన్న మాటల్లో నాలుగు మంచి మాటలు విందాము అన్నగారు. చెప్పన్నా.
భక్తులకు తెలియజేయడం ఏమనగా, ఈ బినిగేరి కొండ మీద వెలిసిన పంచలింగేశ్వర స్వామి దేవాలయంలో గణపతి, ఇష్టకామేశ్వరి, నంది, అలాగే పెద్ద శ్రీశైలంలో ఉండే పెద్ద నంది లాగే మనం ఇక్కడ ప్రతిష్ట చేస్తున్నాము. నంది ఇవన్నీ విగ్రహాలన్నీ తిరుపతి నుంచి తీసుకొచ్చినాము. ఈరోజు ప్రతిష్ట కార్యక్రమాల్లో పూజలన్నీ జరుగుతున్నాయి. ఇలాగే ఇలా ఈ రోజు నుంచి నలభై ఒకటి రోజుల వరకు పూజలు జరుగుతూనే ఉన్నాయి. కావాల్సిన భక్తులు వచ్చి భక్తులు దేవులకి వచ్చి దర్శించుకోవాలని కోరుచున్నాము.
ఓకే, thank you Sudhakar అన్న.
ఓకే.
ఫ్రెండ్స్, ఇక్కడ పూజా కార్యక్రమం అయిపోయిన వెంటనే భోజన కార్యక్రమం జరుగుతుంది. చూడండి, భక్తాదులందరూ భోజనం చేస్తున్నారు. ఇక్కడ శ్రీగిరి పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు ఎక్కడి నుంచో వచ్చినారు భక్తాదులందరూ. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి భోజనం చేస్తున్నారు. హలో, ఓకే ఓకే సమ్మా బాగుందా? తిన్నావా లేదు ఇంకా? బాగుందా అన్నము? చిన్ను బాగుందా? బాగుందా కాను? నువ్వక్క అదే సైలెంట్గా ఉంటే ఇంకా లేదక్క. అన్నా బాగుందా? ఇంకా లేదు. పెద్దవాళ్ళు అవునా కదా? బాగుందా పాయసం? ఫ్రెండ్స్, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు. ఏం పాపా నీ కొడుకులు నీ బిడ్డలు ఆడివారు తోలుకొని రాలేదా? వీరేంద్ర తింటరా? ఏడివే రామంజనే? ఫ్రెండ్స్, ఇక్కడ మా బాబాయ్ అన్నం వడ్డిస్తున్నాడు. పెద్దబ్బా తింటరా ఏం కాలేదా? సాంబారు నీళ్ళు మజ్జిగ పెట్టుకొని నీళ్ళు తెచ్చేసావా తాతకి? తింటివా తిమ్మనా? ఫ్రెండ్స్, ఇక్కడ మా హనుమంత తాత మజ్జిగ వస్తున్నాడు చూడండి భక్తాదులకు. హలో, తిన్నారా ఇంకా లేదా? తినండి తినండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.